మిత్ర, లక్ష్మి, మనీషా, జయదేవ్ వీళ్ళు నలుగురు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు మనీషా మిత్రతో, మిత్ర, ఈరోజు లక్ష్మి యూనియన్ లీడర్తో మాట్లాడలేదట, అతని చెంప పగలగొట్టిందట అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఇది? సమ్మె చేసే వాళ్ళను బుజ్జగించాలి కానీ ఇలా వాళ్ళను రెచ్చగొడితే గొడవ మరీ పెద్దదవుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర లక్ష్మితో, అవును లక్ష్మి, రేపు కూడా స్ట్రైక్ కంటిన్యూ అవుతే అప్పుడు ఎలా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు అతను సమ్మె కంటిన్యూ చేయడు, సమ్మెను ఆపేస్తాడు. అతను ఆపకపోతే నేనే ఆపించేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. రేపు నీ చెల్లెలి సమస్య కూడా ఉంది కదమ్మా, పొలం అమ్మడానికి నువ్వు సంతకం పెట్టకపోతే జాను కోర్టుకు వెళ్తాను అంటుంది కదా, ఈ రెండు సమస్యలను నువ్వు రేపు ఎలా హ్యాండిల్ చేస్తావని చెప్పి జయదేవ్ లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆలోచనలో పడుతుంది. మరి లక్ష్మి ఈ రెండు సమస్యలను ఎలా దాటుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.